Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అవని అయితే బస్ స్టాప్లో నుంచుని ఉంటుంది. అవనిని చూసిన శ్రీకర్ ఒక్కసారిగా అక్కడ కారాపి, వదిన మీరేంటి ఇక్కడున్నారు అని అడగడంతో, ఏం లేదులే శ్రీకర్, బస్ కానీ ఆటో కానీ వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాను అని చెప్పడంతో దానికి శ్రీకర్, అదేంటొదినా బస్సు ఆటో కోసం మీరు వెయిట్ చేయడమేంటి, నాతో రండి నేను డ్రాప్ చేస్తాను అని అంటుంటే, అయ్యో శ్రీకర్ ఏం పర్వాలేదు, నువ్వేదో పని మీద బయటకు వెళ్తున్నట్టున్నావు, నువ్వు వెళ్ళు పర్వాలేదు అని చెబుతూ ఉంటే ఆ మాటలకి శ్రీకర్, చూడుదినా నీకంటే నాకేది ఇంపార్టెంట్ కాదు, మీరు రండి ముందు రండి అని చెప్పి తన కారులో ఎక్కించుకుని ఇంకా శ్రీకర్ అయితే అవనిని అక్కడి నుంచి తీసుకెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే శ్రీ అయితే కాఫీ షాప్లో శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి శ్రీ ఇంకా రాలేదు, నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నానని తనకి తెలుసు కదా అని అనుకునే టైంలోనే పల్లవి అయితే శ్రేయకి కాల్ చేస్తుంది. ఏంటి శ్రేయ కాఫీ షాప్లో ఎంతసేపని కూర్చుంటావు, ఇక అక్కడికి శ్రీకర్ రాళ్లే, నువ్వు బయలుదేరి ఇంటికి వచ్చే అని చెప్తుంటే ఒక్కసారిగా శ్రేయ కోపంగా, పల్లవి ఏం మాట్లాడుతున్నావు అని అడగడంతో, అవును శ్రేయ, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది, నిన్ను నా తోడ పుట్టిన చెల్లెలు అనుకుంటున్నాను కాబట్టి నీకు ఈ విషయాన్ని చెప్తున్నాను. చూడు, నువ్విక శ్రీకర్ కోసం వెయిట్ చేయడం అనవసరం, నువ్వు ఇంటికొచ్చే అని చెప్పడంతోనే ఒక్కసారిగా శ్రేయ అయితే పల్లవి అని గట్టిగా అరవడంతో, ఎందుకు పల్లవి ఎందుకు అరుస్తావు, చూడు నువ్వెంత అరిచినా ప్రయోజనం లేదు, ఎందుకంటే ఇక్కడ శ్రీకర్ అవని అక్కని తీసుకుని వెళ్ళిపోయాడు. అవని అక్కని ఇలా బయటికి తీసుకెళ్తున్నప్పుడు శ్రీకర్ కాఫీ షాప్కి ఎందుకు వస్తాడు అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రేయ చాలా కోపంగా, ఏంటి శ్రీకర్ అవని అక్కని తీసుకెళ్తున్నాడా అని చెప్పి ఇక శ్రేయ షాక్ అయిపోతుంటే, అవును అవును శ్రేయ, నేను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది, నువ్వు శ్రీకర్తో కలిసి కాఫీ షాప్కి వెళ్ళాలని ఎంతగానో ఆశపడ్డావు, కానీ శ్రీకర్ బావేమో ఇక్కడ అవని అక్కని వేసుకుని బయటికి వెళ్తున్నాడు. ఏంటో నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది, నువ్వు శ్రీకర్ మా ఇంటికి రాకముందే బాగుండేదేమో, అప్పుడు శ్రీకర్ బావ నువ్వేం చెప్తే అదే వినేవాడేమో, కానీ ఇప్పుడు ఆ శ్రీకర్ బావ కూడా అచ్చం నా భర్త కమల్ బావలాగే అవని అక్క చెప్పిన మాటలు వింటున్నాడు, తన చుట్టూనే తిరుగుతున్నాడు. అసలు ఏం మత్తుమందు చల్లుతుందో భార్యల మాటని పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇంకా పల్లవి అయితే తెగ ఫీల్ అవుతున్నట్టుగా శ్రేయ మీద జాలి పడుతున్నట్టు కాల్ కట్ చేస్తుంది. ఇక శ్రేయ అయితే చాలా ఆవేశంగా ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇక్కడ కూడా నానమ్మ, అమ్మమ్మ మనం ఇప్పుడు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని అంటుంటే, అదేంటే మనం బయటికి వెళ్దామని కదా వచ్చింది అని అడగడంతో దానికి బయటికి వెళ్తే ఏముంటుంది ఎంజాయ్మెంటు, మనం ఇంటికి వెళ్తేనే ఎంజాయ్మెంట్ ఉంటుంది. శ్రేయ పూర్తిగా మనల్నే నమ్ముతుంది, చూడు ఇప్పుడు మనం ఏం చెప్తే అది చేస్తుంది అని చెప్పడంతో ఆ మాటలకి భానుమతి ఎంతైనా నా మనవరాలు అనుకున్నది సాధిస్తుంది అని చెప్పి ఇంకా భానుమతి కూడా పల్లవిని పొగిడేస్తుంది. అలా వీళ్ళిద్దరూ కూడా ఇంటికైతే వెళ్తారు. ఇంటి దగ్గర శ్రియ ఆవేశంగా తన రూమ్లో ఉన్నవన్నీ కూడా విసిరి కొడుతూ ఉంటుంది. ఇంకా పల్లవి శ్రియ దగ్గరికి వెళ్ళి, అయ్యో శ్రియ ఏమైంది నీకు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అంటుంటే, తన కోసం నేను కాఫీ షాప్ దగ్గర గంట నుంచి వెయిట్ చేస్తుంటే తను నన్ను కాకుండా అవని అక్కని తీసుకుని బయటికి వెళ్తాడా, రాని చెప్తాను అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక పల్లవి అయితే, చూడు శ్రేయ, ఇప్పుడు నువ్వు ఆవేశపడ్డా ప్రయోజనం లేదు, అలాగే కమల్ బావని నిలదీసిన నువ్వు అనుకున్న సమాధానం రాదు, అందుకే నా మాట విను, ఆల్రెడీ నేను అనుభవిస్తున్నాను కాబట్టి నీకు చెప్తున్నాను చూడు, అవని అక్కంటే నాకు ఎందుకంత కోపమో ఇప్పటికైనా నీకు అర్థమైందా అని అంటుంటే ఇక శ్రేయ అయితే, అవును అవును పల్లవి, నువ్వు చెప్తుంటే నేను అర్థం చేసుకోలేకపోయాను, నిజంగానే నువ్వు మంచిదానివి కాదేమో అనుకున్నాను, కానీ నువ్వు చెప్పేదే కరెక్ట్, నువ్వు ఆలోచించేదే రైట్, ఇక ఈ రోజు నుంచి నువ్వెట్లా చెప్తే అలాగే వింటాను అని చెప్పి ఇంకా శ్రేయ అయితే పల్లవి వైపు మాట్లాడుతుంది. పల్లవి కూడా తను అనుకున్నది సక్సెస్ అయిందని చాలా ఆనందపడుతుంది. ఇక ఇక్కడ చూస్తే పార్వతి అయితే గదిలో కూర్చుని అక్షయ్ తనతో మాట్లాడిన ప్రతి విషయాన్ని గుర్తు చేసుకుంటుంటాడు ఉంటుంది. ఇంకా ఇంతలో రాజేంద్ర వచ్చి పార్వతి అని పిలవడంతో పార్వతి ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఉంటుంది. ఇంకా రాజేంద్ర అయితే పార్వతి నిన్నే అని చెప్పి భుజం మీద తట్టడంతో ఇక పార్వతి ఒక్కసారిగా ఉలిక్కి పడ్డట్టుగా, ఏవండి మీరెప్పుడొచ్చారు అని అంటుంటే, అంటే నేనొచ్చింది కూడా నువ్వు గమనించలేదనమాట, అంతలాగా ఏం ఆలోచిస్తున్నావు పార్వతి అని అడగడంతో అది అది అని అంటుంటే, అర్థమైంది, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. అక్షయ్ అవని గురించి నువ్వు చెప్పింది అబద్ధం అనుకుంటున్నాడని, పైగా అవనిని కావాలని నువ్వు ఇంటి నుంచి పంపించేశావని నిన్ను అపార్థం చేసుకుంటున్నాడేమోనని ఆలోచిస్తున్నావు అంతే కదా అని అడగడంతో ఆ మాటలకి పార్వతి, అవునండి, వాడి మాటలు వింటుంటే నాకు అలాగే అనిపిస్తుంది. పైగా వాడు నా కన్న కొడుకు కాదు కాబట్టి వాణ్ణి వాడి భార్యని విడగొట్టానని ఇంకా నా గురించి తప్పుగా అపార్థం చేసుకుంటాడని నాకు భయంగా ఉందండి. నేను చేసే ప్రతి పని కూడా వాడి సంతోషం కోసమే చేశాను. అట్లాగే అవని తప్పు చేసింది కాబట్టే తనలాంటి వ్యక్తి ఈ ఇంట్లో ఉండకూడదని తనని ఇంటి నుంచి పంపించేశాను. వాడి సంతోషం కోసం వాడికి మరొక అమ్మాయినిచ్చి పెళ్లి చేయడం కోసమే అవనికి విడాకులిచ్చాను. ఇదంతా వాడు ఆలోచించకుండా ఒక్కసారిగా నేను చెప్పేది అబద్ధం అన్నట్టు మాట్లాడాడు. నా మనసు పదే పదే అదే గుర్తుకొస్తుంది అని పార్వతి చెప్తుంటే ఆ మాటలకి రాజేంద్ర, చూడు పార్వతి, ఒక్కసారి ఆలోచించు, నువ్వు నిజంగానే అవని నిన్ను మెట్ల మీద నుంచి తోసేసిందా అని అడగడంతో అదిగో మళ్ళీ అదే ప్రశ్న, ఏంటండి మీ కంటికి నేను ఎట్లా కనిపిస్తున్నాను? అవని మీద నాకు ఎట్లాంటి ద్వేషము లేదు, అలా అని తనని ఇంటి నుంచి పంపించేంత పగ లేదు. తను తప్పు చేసింది, తను చేసిన ప్రతిసారి కూడా తనని తల్లిలాగా క్షమించాను. ఆ తప్పుని క్షమించి మరొకసారి అట్లాంటి పొరపాటు చేయకుండా తనని మందలించాను. కానీ అవన్నీ తను పట్టించుకోకుండా నన్ను మెట్ల మీద నుంచి తోసేసింది. అలాగే ఈ ఇంటిని ముక్కలు చేయడం కోసం ఆస్తి మొత్తాన్ని తన భర్త పేరుకి మార్చుకుంది. ఇదంతా మరి తను చేసిన తప్పు కదా. నిజంగా నేను తనని ఇంటి నుంచి పంపించేయాలి అనుకుంటే వీల్నామా మార్చినప్పుడే తనని ఇంటి నుంచి పంపించుండాల్సింది. కానీ కేవలం అక్షయ్ కోసం ఆలోచించి నేను అట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ తను నన్నే చంపాలని చూసింది. ఈరోజు నన్ను చంపాలనుకుంది. రేపు ఆస్తి కోసం కమల్ని, అలాగే శ్రీకర్ని, ప్రణతి, కోమలి వీళ్ళందరినీ ఏదైనా చెయ్యొచ్చు. డబ్బు మనుషుల్ని ఎట్లా అయినా మార్చచ్చు. అందుకే నేను అవనిని ఇంటి నుంచి పంపించేశాను. నేను చేసింది తప్ప చెప్పండి అని అంటుంటే, పార్వతి నువ్వు బాధపడకు, నువ్వు చేసింది తప్పనట్లేదు. కానీ నువ్వు అవనిని మెట్ల మీద నుంచి తోసినప్పుడు పూర్తిగా చూసావా అని అడగడంతో ఆ మాటలకి ఇంకా పార్వతి అయితే చూశానండి, చూశాను అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారి ఆలోచించు పార్వతి, ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు ఎప్పటికీ కరెక్ట్ అనిపించుకోదు అని చెప్పి ఇక రాజేంద్ర అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. పార్వతి అయితే బెడ్ మీద కూర్చుని ఆ రోజు అవని తనని మెట్ల మించి తోసింది అన్న నిజాన్ని గుర్తు చేసుకుని, తను నన్ను మెట్ల మీద నుంచి తోసింది, కానీ తన మొహాన్ని నేను చూడలేదు, కేవలం వెనుక నుంచి చూసి అవనినే నన్ను తోసిందని నిర్ధారించుకున్నాను. నిజంగానే అక్షయ్ అలాగే ఆయన అన్నట్టు నన్ను తోసింది అవని కాదా, అవనిలా చీర కట్టుకున్న మరొకరా అన్నట్టుగా ఇక పార్వతి ఆలోచిస్తూ ఆ ఆలోచనలోనే బయటకు వస్తుంది. ఇక ఇక్కడ చూస్తే పల్లవి అయితే చక్రధర్కి కాల్ చేస్తుంది. చక్రధర్, ఏంటి బేబీ ఈ టైంలో కాల్ చేసావు అని అంటూ ఉంటే, డాడ్ మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని అంటుంటే, ఏంటమ్మా ఆ అవనిని ఇంటి నుంచి పంపించేసినట్టు అక్షయ్ని కూడా ఇంటి నుంచి పంపించేసావా ఏంటి అని అంటుంటే, ఆ గుడ్ న్యూస్ త్వరలోనే వస్తుంది, కానీ ఇప్పటికీ మీకు మరొక కొత్త గుడ్ న్యూస్ అని చెప్పడంతో ఇక చక్రధర్, ఏంటమ్మా గుడ్ న్యూస్ అని చెప్పి ఊరిస్తున్నావు, ఏంటా గుడ్ న్యూస్ అని అడగడంతో, మరేం లేదు నాన్న, కమల్ బావ పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువచ్చిన ఆ శ్రేయాని ఇప్పుడు నా గుప్పెట్లో పెట్టుకున్నాను, అది నేను ఎట్లా ఆడమంటే అట్లా ఆడుతుంది అని అంటుంటే, ఏంటి కమల్ పెళ్లి చేసుకున్న ఆ విశ్వనాథం కూతురు నువ్వు చెప్పిన మాట వింటుందా అని అంటుంటే, అవును నాన్న నేను చెప్పిన మాట వింటుంది అని అంటూ ఉంటే, ఏంటి బేబీ తనని నీ గుప్పిట్లో పెట్టుకోవడమేంటి, అసలు వాళ్ళని ఇంటికే రానివ్వద్దని చెప్పాను కదా, కానీ మీ మావయ్య వాళ్ళని ఇంటికి తీసుకొచ్చాడు, నువ్వు అవనిని ఇంటి నుంచి పంపించేసినట్టు శ్రేయాని అలాగే శ్రీకర్ని కూడా ఏదో ఒకటి చేసి ఇంటి నుంచి పంపించేస్తావనుకుంటే తనని పర్మనెంట్గా నీ దగ్గరే ఉంచుకునేలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అయ్యో డాడ్, తనని అలాగే శ్రీకర్ బావని అవని అక్కలాగే ఇంటి నుంచి పంపించేస్తాను, కానీ ఇప్పుడు కాదు, దానికి టైం ఉంది అని అంటుంటే, ఏమో బేబీ నువ్వేం ఆలోచిస్తున్నావో నాకేం అర్థం కావట్లేదు, అనవసరంగా ఆ శ్రేయాని ఎందుకు నీ వైపుకు తిప్పుకున్నావు, ఇదంతా చూస్తుంటే ఆ శ్రేయ ఆ శ్రీకర్ కలిసి ఏదైనా ప్లాన్ చేస్తున్నారేమో, ఎంతైనా ఆ అమ్మాయి విశ్వనాథం కూతురు, అలాగే శ్రీకర్ భార్య, తను అంత సులువుగా నీ నీ మాయలో పడుతుందంటావా అని అంటుంటే, అయ్యో డాడ్, ఆల్రెడీ నా మాయలో పడిపోయింది. ఇక నేనేం చేయాలనుకున్నా తనతోనే చేయిస్తాను. ఎంతవరకు అవని అక్కని ఏం చేయాలన్నా ఒంటరిగా చెయ్యలేకపోతున్నాను. ఇప్పుడు నాకు అవని అక్క మీద రివెంజ్ తీర్చుకోవడానికి, అలాగే అవనిని శాశ్వతంగా ఈ ఇంటికి దూరం చేయడానికి నాకు శ్రియ కలిసింది. ఇక శ్రియతోనే చేయవలసిందంతా చేస్తాను అని అంటుంటే, బేబీ నువ్వు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావేమో అని అంటుంటే, లేదు డాడ్, ఎక్కువగా ఏమీ ఆలోచించట్లేదు, కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను. ఈ విషయంలో పొరపాటున అత్తయ్య గారికి ఏదన్నా నిజం తెలిస్తే నాకేం సంబంధం లేదని ఇదంతా చేసింది ఈ శ్రేయాయని చెప్పచ్చు. తర్వాత నా పని పూర్తయిన తర్వాత ఆ శ్రేయని అలాగే దాని మొగుడు శ్రీకర్ బావని మెడ పట్టుకొని బయటికి గెట్టిస్తాను అని అంటుంటే, ఏమో బేబీ నువ్వేం చేసినా అవని మాత్రం అస్సలు హ్యాపీగా ఉండకూడదు, తనని ఎవ్వరూ తనకి జాబ్ ఇవ్వకూడదని చాలా కష్టపడ్డాను. కానీ ఆ ఫ్లవర్ డెకరేట్ గాడు చాలా ర్యాష్గా మాట్లాడాడు, పైగా అవనిని తన జాబ్లో పెట్టుకున్నాడు అని అంటుంటే, పోనీలే డాడ్, తను బ్రతకడానికి ఏదో ఒకటి చేయాలి కదా. తను ఆ ఫ్లవర్ డెకరేట్ చేసిన దగ్గర జాయిన్ అయింది సరే, కానీ వాడు దానికి నెల తిరిగేలోపు శాలరీ ఇవ్వాలి కదా. అట్లా శాలరీ ఇవ్వకూడదు అంటే ఏం చేయాలో నేను నీకు చెప్పక్కర్లేదేమో అని ఇక పల్లవి మాట్లాడడంతో పల్లవి మాటలకి చక్రధర్ అయితే అర్థమైంది బేబీ, అంటే వాళ్ళకి లాస్ చూపించాలి, అది కూడా అవని వల్ల వాళ్ళ షాప్ లాస్ అయినట్టుగా చూపించాలి. చెప్తా చెప్తా వాడి పని. అవని లాంటి అమ్మాయిని పెడితే అవనిని ఉద్యోగం నుంచి తీసేస్తాను అన్నాడు కదా, ఇప్పుడు ఎట్లా తీయడో నేను చూస్తాను అని చెప్పి చక్రధర్ కాల్ కట్ చేస్తాడు. ఇక్కడ చూస్తే పల్లవి అయితే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ పార్వతి కనిపిస్తుంది. పార్వతి అయితే పల్లవిని కోపంగా చూడటంతో పల్లవి, ఇప్పుడు నేను మాట్లాడిందంతా అత్తయ్య వినేసుంటుందా, అది అత్తయ్య అని చెప్పి ఇక పల్లవి తడబడుతుంటే పార్వతి దగ్గరకు వెళ్ళి పల్లవి చెంప చెల్లు అనిపిస్తుంది. ఎందుకు ఇంత మోసం చేశావు అని అడగడంతో అది అత్తయ్య అది అని చెప్పి ఇక పల్లవి అయితే ఏదో చెప్పటానికి ప్రయత్నిస్తుంటే పార్వతి తట్టుకోలేక, వద్దు చెప్పద్దు, నోరు మోయ్, ఎందుకు ఇంత పెద్ద పొరపాటు చేసావు, దేవతలాంటి నా పెద్ద కోడల్ని నా చేతులతో నేనే బయటికి తోసేసేలా చేసావు నిన్ను అని చెప్పి పార్వతి అయితే ఇక పల్లవి చెంపలు రెండు చల్లు చల్లు అనిపిస్తుంది. ఇక ఇక్కడ చూస్తే అక్షయ్ అయితే పల్లవి అన్న మాటల్ని గుర్తు చేసుకుని తను లాయర్ దగ్గరికైతే వెళ్తాడు. లాయర్ అక్షయ్ని చూసి భయపడతాడు. అలాగే నాకేం తెలీదు, ప్లీజ్ నన్నేం చెయ్యకండి, నేను అవని మేడంకి అన్ని నిజాలు చెప్పేశాను అని చెప్పి లాయర్ అయితే అక్షయ్ని చూసి భయపడుతుంటే అక్షయ్కి ఏమీ అర్థం కాదు. లాయర్ గారు నన్ను చూసి ఎందుకంత భయపడుతున్నారు? పైగా అన్ని నిజాలు పల్లవికి అవనికి చెప్పాను అంటున్నారు. అంటే మా ఇంటి వీలునామా డాక్యుమెంట్స్లో మీ హస్తం ఉందా అని అడగడంతో, సార్ ఇంతకు ముందే కదా సార్ జరిగిందంతా అవని మేడంకి చెప్పాను, ఇదంతా చేసింది నేను కాదని డబ్బాస చూపించి ఆ పల్లవి అలాగే వాళ్ళ నాన్న చక్రధర్ గారే ఇదంతా చేశారని అవని మేడంకి చెప్పాను కదా సార్, ప్లీజ్ సార్ పిల్లలు గలవాణ్ణి మీరిక్కడ గొడవ చేస్తే నా ఆఫీస్ అలాగే నాకున్న పేరు పలుకుబడి అన్నీ పోతాయి. తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. 40 ఏళ్ళుగా మీ నాన్నగారు నా మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు, కానీ ఆయన నమ్మకాన్ని వమ్ము చేశాను. డబ్బు కోసం కక్కుర్తి పడి చెయ్యరాని తప్పు చేశాను. అవనిలాంటి మంచి మనసున్న మేడంని ఇంతవరకు ఎక్కడ చూడలేదు. వాళ్ళకి చిల్లి గవ్వ కూడా వద్దని యావదాస్తిని తన మరుదులకి అలాగే తన ఆడబడుచులకి రాయమని చెప్పడం మొదటిసారి చూస్తున్నాను. అంత మంచి మేడంకి మోసం చేశాను. డబ్బు కోసం ఆవిడ గురించి అబద్ధం చెప్పాను. ఇదంతా నేను చేసిన పొరపాటే, నన్ను క్షమించండి, దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి ఇంకా లాయర్ అయితే అక్షయ్ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే ఒక్కసారిగా లాయర్ చెప్పిన నిజాన్ని విని అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంకా పార్వతి అయితే ఇంట్లో అందరినీ పిలవడంతో అందరూ కూడా హాల్లోకి వస్తారు. రాజేంద్ర అయితే పార్వతి ఏమైంది అని అంటుంటే, తప్పు చేశానండి, చాలా పెద్ద తప్పు చేశాను, ఎవరు క్షమించరని తప్పు చేశాను అని అంటూ ఉంటే ఇక భానుమతి అయితే పార్వతి ఏమైందే, ఎందుకంతలా కుమిలిపోతున్నావు, ఏం జరిగింది అని అంటుంటే, నన్ను మెట్ల మీద నుంచి తోసేసింది అవని కాదండి అని అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక కమలైతే ఎవరమ్మా, ఎవరు నిన్ను మెట్ల మీద నుంచి తోసేసింది అని అంటుంటే, ఇంకెవరు, నీ పెళ్ళం పల్లవినే అని అంటూ ఉంటే ఒక్కసారిగా కమల్కి దిమ్మ తిరిగిపోతుంది. నేను అనుకుంటున్నాను మొదటి నుంచి నాకు దీని మీద అనుమానమే, ఇదే ఇదే వదిన ఇంటి నుంచి వెళ్ళడానికి ఏదో చేసిందని నాకు కనిపిస్తూనే ఉంది. నిన్ను నిన్ను ఇలా కాదే అని చెప్పి పక్కన ఒక పెద్ద ఫ్లవర్ వాజ్ని తీసి ఇక పల్లవి మీదకి ఎత్తపోతుంటే ఇంతలో అక్షయ్ శ్రీకర్ వచ్చి, కమల్ ఆగు, కమల్ ఆగు, నువ్వు ఇట్లా ఆవేశపడతావని ఎన్ని రోజులు నిజం తెలిసినా సరే మీ ఎవ్వరి ముందు బయట పెట్టలేదు. లేదు లేదు బయట పెట్టద్దు అని వదిన నా దగ్గర మాట తీసుకుంది అని అంటుంటే ఒక్కసారిగా కమల్, ఏంటన్నయ్యా నువ్వు మాట్లాడుతుంది? ఇదంతా చేసింది ఈ పల్లవినే అని వదినకి నిజం తెలిసినప్పుడు మరి వదిన ఎందుకని ఎవ్వరికీ చెప్పలేదు అని అంటుంటే, ఎందుకంటే ఈ కుటుంబం ముక్కలవ్వకూడదని, అలాగే రెండు కుటుంబాల మధ్యలో ఎట్లాంటి గొడవలు రాకూడదని, ఎలాంటి మనస్పర్ధలు ఏర్పడకూడదని చాలా సంవత్సరాల తర్వాత పల్లవిది నీది పెళ్లి జరగడం వల్లే అత్త వాళ్ళు మళ్ళీ మన కుటుంబంకి దగ్గరయ్యారు. మళ్ళీ ఈ పల్లవి చేసిన కుట్రలు అన్నీ బయటపెట్టి రెండు కుటుంబాల్ని దూరం చెయ్యలేకే వదిన పల్లవి ఏం చేసినా సరే మాట్లాడకుండా సైలెంట్గా ఉంది అని అంటూ ఉంటే ఇక పల్లవి అయితే, చూడండి అత్తయ్య, అవని అక్క మీద కోపంతో నేను తప్పు చేశాను, మిమ్మల్ని మెట్ల మీద నుంచి తోసేసి తప్పు చేశాను. కానీ ఇంటి వీలునామాని మరి బావగారి పేరు మీదకి మార్చిన సంగతి మర్చిపోయారా? అది కూడా ఇప్పుడు నేనే చేశానంటారా అని చెప్పి ఇంకా శ్రీకర్ వైపు చూడటంతో శ్రీకర్ అవును నువ్వే చేశావు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి, శ్రీకర్ బావా తప్పు చేశానని ప్రతి తప్పుని నువ్వే చేశావంటే ఊరుకోవడానికి నేనిక్కడ సిద్ధంగా లేను. చూడండి అత్తయ్య, నేను మిమ్మల్ని కేవలం మెట్ల మించి తోసేశాను, మీకు ఎట్లాంటి ప్రమాదం జరగలేదు కదా. అవని అక్కని ఇంటి నుంచి పంపించడానికి ఇట్లాంటి పొరపాటు చేశాను. అది చేశానంటే అవని అక్క ఇంట్లో వీలునామాని రాయిచ్చి ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూసింది. అట్లాంటి వ్యక్తి ఈ ఇంట్లో ఉండకూడదని తప్పని తెలిసినా నేను మిమ్మల్ని మెట్ల మీద నుంచి తోసేశాను. ఒక్కసారి అర్థం చేసుకోండి, నేను ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పి పల్లవి అయితే నన్ను క్షమించండి అత్తయ్య అని పార్వతి కాళ్ళు పట్టుకుంటుంది. ఇంతలో అక్షయ్, అమ్మా తను అవని ఇంటి వీలునామాని నా పేరుకి మార్చాను, మార్చింది అని అవని మీద నిందలు వేస్తుంది కదా. అసలు ఈ ఆస్తి మొత్తం నా పేరుకి మార్చినప్పుడు తను దిక్కు దిమానం లేకుండా అలా ఎవరో ఇంట్లో ఉండడమేంటి? అలాగే తను బ్రతకడం కోసం ఒక ఫ్లవర్ డెకరేట్ దగ్గర ఉద్యోగం చేయడమేంటి? ఒకవేళ ఆస్తి కోసమే తను ఇదంతా చేస్తే మీరు వాళ్ళింటికి డబ్బు తీసుకుని వెళ్ళినప్పుడు ఆ డబ్బుని తీసుకుని ఉండొచ్చు కదా. అమ్మా, అవని ఎప్పుడు కూడా ఎట్లాంటి తప్పు చెయ్యదు. తను ఎప్పుడు కూడా మన కుటుంబం కోసం, మన కోసం ఎంతగానో కష్టపడింది. తనని ప్రతిసారి కూడా తప్పు చేసినా పల్లవి చేసిన తప్పుని అవని మీదకి తోసేసి తనని ఒక దోషిలాగా నిలబెట్టింది. ఒక్కసారి ఇది చూడమ్మా అని చెప్పి అక్షయ్ అయితే ఇక ఇంటి వీలునామాని అలాగే లాయర్ చెప్పిన వీడియో రికార్డ్ని ఇక పార్వతికి చూపిస్తాడు. ఒక్కసారిగా పార్వతి అదంతా చూసి షాక్ అయిపోతుంది. ఎందుకు చేశావు, ఎందుకు చేశావు ఈ తప్పు అని చెప్పి ఇంకా పల్లవి రెండు చెంపలు వాయకొడుతుంది. అమ్మా, దీనికి ఇట్లా చెప్తే బుద్ధి రాదమ్మా. ఇట్లాంటి దాన్ని ఇంట్లో ఉంచుకుంటేనే మనం చాలా పెద్ద పాపం చేసినట్టు. రావే రా అని చెప్పి ఇంకా కమలైతే పల్లవిని బడబడ ఈడ్చుకుంటూ వెళ్తుంటాడు. ఇక అక్షయ్ అయితే కమల్ ఆగు ఆగు అని చెప్పి కమల్ని ఆపడంతో అన్నయ్య దేవత లాంటి వదిన ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణమైన ఇట్లాంటిది మన ఇంట్లో మన మధ్యలో ఉండడానికి వీల్లేదు, అందుకే దీన్ని బయటికి తోసేస్తున్నాను అని అంటుంటే, చూడు కమల్, ఆవేశపడకు. నువ్వు ఇట్లా ఆవేశపడి ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటావని ఎన్ని రోజులు మీ వదిన ఈ నిజాన్ని ఎవ్వరి దగ్గర బయట పెట్టలేదు. అమ్మ మీ వదిన్ని ఇంటి నుంచి పంపించేసినప్పుడు కూడా నేను ఏ తప్పు చేయలేదు, ఈ తప్పులన్నీ చేసింది పల్లవిని అని అమ్మ ముందు చెప్పలేకపోయింది. నువ్వు పల్లవి చేసిన తప్పుకి శిక్ష వేస్తే మీ వదిన ఎన్నటికీ ఈ ఇంట్లో అడుగు పెట్టదు. చూడు, నేను చెప్పేది విను, అర్థం చేసుకో అని చెప్పి ఇక అక్షయ్ అయితే కమల్కి నచ్చ చెప్తాడు. కమల్ అయితే పల్లవి రెండు చెంపలు వాయకొట్టి, చూడు అన్నయ్య చెప్తున్నాడు కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను. వదిన మన రెండు కుటుంబాలు విడిపోకూడదని, అలాగే మనిద్దరి మధ్యలో ఎట్లాంటి గొడవలు రాకూడదని తను ఈ నిజాన్ని దాచిపెట్టింది. తన మాటని గౌరవించి నిన్ను చేసిన తప్పుకి వదిలేయాలి అనుకుంటే మా వదిన కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగాలి అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటుంది. పార్వతి అయితే అక్షయ్ దగ్గరకు వచ్చి, నాన్న అక్షయ్, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ దేవుడు కూడా క్షమించరాని తప్పు చేశాను. అన్యం పుణ్యం ఎరగని అవని మీద చాలా నిందలు వేశాను. తనని నిర్దాక్షిణ్యంగా తనకంటూ ఎవరూ లేరని తెలిసిన తర్వాత ఇంటి నుంచి బయటికి తోసేశాను. ఇప్పుడే ఇప్పుడే అవని దగ్గరికి వెళ్ళి అవనికి క్షమాపణ చెప్పాలి అని చెప్పి పార్వతి అయితే ఇక అక్షయ్ని ప్రాధేయపడుతుంది. అక్షయ్ కూడా పార్వతిని అన్న మాటలకి చాలా ఆనందపడతాడు. ఒక విధంగా రాజేంద్ర ప్రసాద్ అయితే అవని ఏ తప్పు చెయ్యలేదని పార్వతి తెలుసుకోవడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు